హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలకు సెలవులను అయితే పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. సో సెలవులు అనేది మనకు ఎందుకు పొడిగించారు, సో ఏ నేపథ్యంలో మనకు పొడిగించడం జరిగింది, క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏ ఏ జిల్లాల వారికి సెలవు ఉంటుంది కూడా ఈ వీడియోలో మీరు క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి విద్యార్థులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మోంతా తుఫాన్ వల్ల మనకు సెలవులను అయితే ప్రకటించి ఈరోజు రేపైతే సెలవులను ఇచ్చారు కదా. సో దీన్ని డైరెక్ట్గా పెంచారండి ఇప్పుడు. సో ఎందుకు పెంచారంటే మోంతా తుఫాన్ ప్రభావం ఏపీలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం తెలిపినటువంటి ప్రకటన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రాబోయే 24 గంటల్లో ఈ జిల్లాలలో ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లాలలో ఆకస్మిక వరదలు అంటే ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే హెచ్చరించింది. ప్రస్తుతానికి తుఫాను చెన్నైకి 480 కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు 530 కిలోమీటర్లు, విశాఖకు 560 కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాన్ అనేది ప్రస్తుతం కేంద్రీకృతమైంది. మనకు ఇది గంటకు దాదాపు 17 నుంచి 18 కిలోమీటర్ల వేగంతో కదిలి వస్తుందన్నమాట. సో ఈ తుఫాను వల్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం సెలవులను అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ సెలవుల నేపథ్యంలో నెల్లూరు, చిత్తూరు జిల్లాలకు సంబంధించినటువంటి అధికారులు రేపు కూడా స్కూళ్లకు సెలవు అయితే ప్రకటించారు. తీరం దాటే వరకు మనకు కాకినాడ అనగా కాకినాడ జిల్లా పైన తీరం దాటుతుంది కాబట్టి, కాకినాడ ప్రాంతంలో తీరం దాటుతుంది కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కాకినాడలో మాత్రం ఈ నెల 31 వరకు సెలవులను అయితే డైరెక్ట్గా పొడిగించేశారనమాట. సో దాదాపు మనకు ఈ రోజు నుంచి కౌంట్ చేసుకున్నా కానీ మనం 4-5 రోజుల పాటు సెలవు అయితే వస్తుంది. సో మొత్తంగా విశాఖ, కడప, ఏలూరు, ఉమ్మడి గోదావరి జిల్లాలు, రేపు కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అనకాపల్లి, విజయనగరం, మన్యం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, బాపట్ల ఈ యొక్క ఎల్లుండి వరకు అయితే సెలవులను అయితే మనకు ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క మోంతా తుఫాన్ తీవ్రత వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా 5 రోజుల పాటు కొన్ని ప్రాంతాలలో, 2 రోజుల పాటు కొన్ని ప్రాంతాలలో, కొన్ని ప్రాంతాలలో 3 రోజుల పాటు అయితే ఈ యొక్క సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ యొక్క ఎవరైతే వరద ప్రభావిత ప్రాంతాలలో ఉన్నారో సో అటువంటి వారందరినీ కూడా అలర్ట్గా ఉండమని చెప్తున్నారు. మీకు అవసరమైతే తప్ప అనవసరంగా బయటకైతే వెళ్ళకూడదని అధికారులు కూడా అయితే హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నారు. సో కాబట్టి దయచేసి ఈ యొక్క వర్షాలు వచ్చేటువంటి సమయంలో కొన్ని కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే కొంచెం వర్షం వచ్చి కాసేపు గ్యాప్ ఇస్తుంది. గ్యాప్ ఇచ్చిన తర్వాత తుఫాను ప్రభావం పోయిందని చెప్పేసి అనుకుంటారంట. కానీ మనకు సేమ్ అదే విధంగా హుదూద్ తుఫాన్ టైంలో కూడా హఠాత్తుగా అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. సో తుఫాన్ అనేది కొంచెం కొంచెం మధ్య మధ్యలో అట్లా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వస్తుందంట. సో కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే తప్ప అనవసరంగా అయితే దయచేసి ఎవరు బయటికి వెళ్ళకూడదు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఎక్కడైనా మీరు సురక్షితమైనటువంటి ప్రదేశాలకు ఇప్పుడే షిఫ్ట్ అవ్వడం కూడా మంచిదన్నమాట. అంటే ఎక్కడైనా మీకు చెరువుల దగ్గర కానీ దగ్గరలో ఉన్నప్పుడు సో ఎక్కడి నుంచి చెరువులు నిండిపోయినప్పుడు నీళ్లు పైకి రావడం, సో ఇట్లాంటివి ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉన్నందున అధికారులు కూడా అయితే ఎన్డీఆర్ఎఫ్ మరియు ఎస్డిఆర్ఎఫ్ బృందాలను కూడా ఆ ప్రాంతాలలో అయితే ఆల్రెడీ పెట్టారు. మనకు ఈ యొక్క సహాయక చర్యలకు సంబంధించినటువంటి నెంబర్లు కూడా అయితే ఇచ్చారు. సో నేను డిస్ప్లే మీద కూడా మీకు అయితే డిస్ప్లే చేస్తున్నాను. సో మీకు ఏదైనా సరే ఈ యొక్క సహాయం కనుక కావాల్సి వచ్చినప్పుడు ఆ నెంబర్లకైతే మీరు కాల్ చేయండి. సో మీకు డిస్ప్లే పైన నెంబర్ కూడా వస్తున్నాయి కదా, ఆ నెంబర్లకైతే మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళు వచ్చి మీకు తక్షణ సహాయం అయితే అందిస్తారు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. విద్యార్థులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.